Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అందిన వార్త, దసరా కానుక ప్రకటించిన సీఎం ఆనందంలో ప్రజలు. ఇక వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే, సీఎం చంద్రబాబు సర్కార్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు దిశగా అడుగులు వేస్తుంది. దీనిలో భాగంగానే పెన్షన్ మొత్తాన్ని నాలుగు వేలకు పెంపు, అన్నా క్యాంటీన్లు ప్రభుత్వాన్ని ప్రారంభించింది. దసరా, దీపావళి కానుకగా మరో రెండు పథకాలు ప్రారంభించబోతుంది. ఎన్నికల సమయంలో కూటమి నేతలు తాము అధికారంలోకి వస్తే మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పిస్తామని హామీ ఇచ్చారు. వారు అనుకున్నట్టుగానే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. దీంతో దసరా కానుకగా రాష్ట్రంలోని మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ పథకం ప్రారంభించేందుకు అయితే ప్రభుత్వం దీనిపై మరింత లోతుగా అధ్యయనం చేస్తున్నట్లు సంబంధిత మహిళల వర్గాల నుంచి తెలుస్తుంది. రాష్ట్రంలోని మహిళలకు ఏ ఏ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించాలనే దానిపై ప్రభుత్వం ఇప్పటికే ఓ నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. దానికోసం ఆర్టీసీకి అయ్యే ఖర్చును అంచనా వేసి దాన్ని ప్రభుత్వమే భరించేలాగా ఏర్పాటు చేస్తుందని కూటమి ప్రభుత్వం ఇదివరకే మూడు గ్యాస్ సిలిండర్స్ పంపిణీ పథకాన్ని దీపావళి నుంచి అమలు చేస్తామని ప్రకటించింది. ఈ నేపథ్యంలో మరో రెండు నుంచి మూడు రోజుల్లో ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి ఓ ప్రకటన విడుదల అయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం రాష్ట్రంలో నలభై రెండు లక్షల మందిని ప్రతిరోజు పదకొండు వేల ఐదు వందల ఆర్టీసీ బస్సులు గమ్యస్థానాన్ని చేరుస్తున్నాయి. ఇందులో మహిళలు నలభై శాతం వరకు ఉంటారని ఓ అంచనా వేస్తున్నారు. ఈ పథకం అమలులోకి వస్తే వారికి అయ్యే ఆయా బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పించనుంది ప్రభుత్వం. ప్రస్తుతం ఆర్టీసీకి రోజుకు పదమూడు రూపాయల నుంచి పదకొండు కోట్ల వరకు ఆదాయం వస్తుందని చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, దసరా కానుకగా ఏపీ సీఎం విడుదల చేస్తున్న పథకాలు.